క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగును గాక. ఆమేన్. గత వారంలో చెప్పడం జరిగింది, నా తండ్రి చిత్తము నెరవేర్చువాడే నాకు సహోదరియు తల్లియు సహోదరుడును అని చాలా స్పష్టంగా తెలియపరిచింది. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనమందరం కూడా ఆ పిలుపుకు తగిన జీవితము మనలో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యముతో సమయమందు అసమయమందు మనతో హెచ్చరిస్తూ ఉన్నాడు. లోకం నుంచి దేవాతి దేవుడు మనలను వేరుపరుచుకున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని నడిపించుకున్నాడు. పాపమనే దాసత్వం నుంచి పరిశుద్ధతలోనికి మనల్ని నడిపించుకున్నాడు. ఆయన మహిమను ప్రచురపరచుట కొరకు ఏదేను తోటలో సృష్టి అంతటిని నోటి మాట ద్వారా కలుగచేసి ఆదాము అవ్వలను మాత్రము ఆయన పోలికలో ఎందుకు సృజించుకుని ఉన్నాడంటే తండ్రిని మహిమపరచుట కొరకు మాత్రమే ఏర్పాటు చేసుకోవడము జరిగింది. నమ్మకమైన వానికి మెండు దీవెనలు అప్పుడు కలుగును. ఆ దీవెన ఎక్కడ ఉందంటే పరమందు జీవ కిరీటము, ఆ పరలోకంలో శాశ్వతమైన ఆనందం. ఇరుకు మార్గము, విశాల ప్రపంచంలో ఇష్టానుసారంగా మనం బ్రతకడానికి వీలు లేదు. ఒక కట్టడలు నియమ నిబంధనలతో కూడినటువంటి జీవితం దేవాది దేవుడు మనకిచ్చాడు. రోజుకి ప్రతి ఒక్క స్త్రీ కూడా రెండు వేలకు పైగా మాటలు మాట్లాడుతూ ఉంటారంట. మొన్నే ఒక వాక్యం ఆత్మీయ తల్లి గారు జాయ్ చరణ్ గారు ఆమె వాక్యంలో ఏం చెప్పారంటే, ఒక తల్లికి పది మంది బిడ్డలు ఉంటే కూడా చూసుకోగలదు. ఎంతమంది? పది మంది బిడ్డలు కూడా చూసుకోగలిగినటువంటి శక్తిని సామర్థ్యము త్రియేక దేవుడు ఇస్తాడంట. కానీ ఆ పది మంది బిడ్డలు మాత్రము తల్లిదండ్రులను చూసుకోలేరంట. నేటి దినాలలో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే తల్లికి ఎంత ప్రేమనిచ్చాడు, ఎంత శక్తినిచ్చాడు, చాలా ఎక్కువ. మా అమ్మగారికి తొమ్మిదవ సంతానాన్ని నేను, తొమ్మిదవ సంతానం ఇప్పటికి కూడా ప్రతిదినం నాతో మాట్లాడకుండా అమ్మ ఉండలేదు. ప్రతి బిడ్డ గురించి ఆమె ఆలోచన చేస్తూ ఉంటుంది. వృద్ధాప్యము డెబ్బై ఆరు సంవత్సరాలు ఆమె ఇకను కూడా నేను వెళ్ళిన కంటి పాపలా నన్ను చూస్తూనే ఉంటుంది. తల్లి ప్రేమ అలాంటిది. ఈ ప్రేమను పొందుకుంటాం మనము ఆశీర్వాదాన్ని కూడా పొందుకోవాలి. ఆశీర్వాదము శాశ్వత కాలం ఉండదు. లోకం నుంచి మనల్ని వేరుపరుచుకుంది దేనికంటే ఆశీర్వాదకర్తగా నిన్ను నన్ను మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అంటే ఈ ఆశీర్వాదాన్ని అనేకులకు పంచే విధముగా. అలాంటి స్త్రీలు ఎలా ఉంటారు అంటే భూమి మీద నేరస్థాపన చేసేటటువంటి గొప్ప ఖ్యాతిని పొందుకుంటారు. ఎలా? లూకా గారి సువార్తలలో లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదువుకుందాం. దక్షిణ దేశపు రాణి విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయును.
విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయును. ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు
ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి ఆమె వచ్చెను.
వచ్చెను.
దక్షిణ దేశపు రాణి, ఆమె పేరు ఏంటంటే షేబా దేశపు రాణి. ఆమె పేరు వ్రాయబడలేదు. షేబా దేశపు రాణి ఒక జ్ఞానాన్ని తెలుసుకుంట కొరకు రాజుని ఆశించిందంట. ఆ జ్ఞానాన్ని ఆశించిన ఆమె ఎలా ఉందంటే, ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన. ఎవరు? ఏ తరము వారు? ఆ కింద వచనాలలో నినివే మనుష్యులు విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలువబడి వారి మీద నేరస్థాపన చేయుదురు.
ఈ తరము వారితో నిలువబడి చేయుదురు.
ఇదే వాక్యము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో కూడా ఉంది. ఇదే వాక్యం ఉంది. అక్కడ ఇంకొక వ్యక్తి గురించి కూడా వ్రాయడము జరిగింది. యోనా కాలంలో ప్రజలందరి మీద నేరస్థాపన చేసేటటువంటి వారిగా షేబా దేశపు రాణి ఒక అన్యురాలు, ఇజ్రాయేలు కుమార్తె కాదు, పరమ తండ్రిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి కుమార్తె కాదు. ఈమె ఒక రాజ్యానికి రాణిగా ఉంది. ఈమె పరమ తండ్రిని, నిజ దేవుణ్ణి తెలుసుకున్నటువంటి జ్ఞాని సొలొమోను గారు. ఈ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఒక శ్రేష్టమైన ప్రార్థన చేశారు. దావీదు బత్షెబ యొక్క కుమారుడు. ఎంతగా ప్రార్థనా పూర్వకంగా కుమారుడు పొందుకున్నారు అంటే, దావీదుకి బత్షెబాకి వివాహమైన తర్వాత ఇంకొక కుమారుడు పుట్టాడు, చనిపోయాడు. మరలా ప్రార్థన ఫలముగా జ్ఞానిటువంటి సొలొమోను గారు దావీదుని గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను సింహాసనాసీనుడి చేస్తావయ్యా, నీకు ఒక మందిరాన్ని నేను కడతాను అంటే దావీదుని అన్నారు, నీ చేతులు రక్తంతో తడిచిన దావీదు, నీ హృదయవాంఛను నీ గర్భం నుంచి వచ్చేటటువంటి బిడ్డ చేత నేను కట్టిస్తానని చెప్పి మరి ఆ అభిషేకాన్ని ఎవరికి ఇవ్వడం జరిగిందంటే జ్ఞానిటువంటి సొలొమోను గారికి ఇవ్వడం జరిగింది. ఈ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారికి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించుకుని ఉన్నాను. ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క మానవుడు ఎలా దేవుని యొక్క చిత్తము ప్రణాళిక ఒకటి ఉంది. గౌరీ బాధపడుతుంది, బిడ్డ నవమాసాలు మోసి కనిపించినటువంటి ఆ బిడ్డ పట్ల తల్లి బాధ్యత ప్రేమ చాలా భిన్నంగా ఉంటుంది, తండ్రి కంటే ఎక్కువగా అమితమైన ప్రేమ. అందుకే వాక్యంలో ఏంటి, సామెతల గ్రంథంలో తల్లికి తన కుమారులంట సుకుమారుడనైతిని. తండ్రికి బిడ్డలు కుమారులుగానే ఉంటారంట, తల్లికి ఎలా ఉంటారంట? సుకుమారంగా. నవమాసాలు మోసి పురిట నొప్పులతో ఎన్నో నిందలు అవమానాల మధ్య నేను నిన్ను కన్నానయ్యా. బత్షెబ అంతకు ముందు ఎవరు భార్య? ఊరియా భార్య.
సైనికుడంటే ఊరియా భార్య అనేకమైన నిందలు అవమానాలు పొందుకుంది. అందుకనే ఆమె అంటుంది, ఆమె శ్రమానుభవంలోంచి వచ్చినటువంటి మాటలు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో, మృక్కులు మృక్కి కనిన కుమారుడా నేనేమందును, తల్లి నేర్పిన దేవోక్తి అంట. ఆ నేర్పిన దేవోక్తిలో నుంచి జ్ఞానిపండి సొలొమోను గారు ఏ విధంగా మార్చబడ్డాడు అంటే, మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసిన.
జ్ఞానమును బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను.
బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు ఎక్కడ ఉన్నాయి? ఆయన యొద్దనే గుప్తమై ఉన్నాయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు దీర్ఘాయువును పొందుకుంటారంట. సొలొమోను గారి యొక్క తండ్రి గారు అంటున్నారు, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాను. ఆయన అంటూ ఉన్నాడు మొదటి సంకీర్తనలో, ఆయన శ్రమానుభవంలో నుంచి రాసినటువంటి కీర్తనల గ్రంథం, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవవద్దు, పాపుల మార్గాన నీవు నిలవకు, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండకు, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధర్మశాస్త్రమందు ఏముందంట? ఆనందం. ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు. ధర్మశాస్త్రం అనగా ఏంటి? వాక్యమయున్న దేవాది దేవుడు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య ఆయన వసించి ఉన్నాడు. వాక్యమయున్న దేవాది దేవుని అందే ఆయనకు ఆనందం దొరికిందంట. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను, మరణఛాయ అంచుల నుంచి నన్ను లేవనెత్తువాడవు, నా దుడ్డు కర్ర నా దండము, శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచువాడవు నీవే ప్రభువా. ఆయన ఎక్కడి నుంచి? శ్రమానుభవంలో నుంచి. తన తల్లిదండ్రులు నేర్పించినటువంటి పాఠాలు. అతడు ఏం కోరుకున్నాడంటే, దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేశాడు. అవి నాకు కావాలి ప్రభువా అని ప్రార్థించాడు. ప్రార్థించడం అంటే శ్రేష్టమైన ఈవిని సొలొమోను పొందుకోవడము జరిగింది. అందులో వచ్చిన మూడు వేల సామెతలను వెయ్యి ఐదు కీర్తనలు అతను రచించడం అనేది జరిగింది. ముప్పై నాలుగు వచనం, అతని జ్ఞానపు మాటలు తెలుసుకునుటకై అతని జ్ఞానమును గురించి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుష్యులు సొలొమోనునొద్దకు వచ్చిరి. మహాజ్ఞానవంతుడు. అతనికి ఉన్న టైటిల్ ఏంటి? మహాజ్ఞానవంతుడు. పరలోక జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తులు అనేక నలుమూలల నుంచి జ్ఞానము సంపాదించుకోవడానికి రా రాణి సహితం ఆయన దగ్గరికి వచ్చారంట. షేబా దేశపు రాణి. ఈమె గురించి మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు ఎంతగా కనపరుస్తూ ఉన్నాడంటే నాలుగు మార్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయడం జరిగింది. మొదటిగా చదువుకున్నటువంటి లేఖన భాగం లూకా సువార్తలో, అదేవిధంగా మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనంలో, మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయంలో, రెండవ దినవృత్తాంతము గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో నాలుగు మార్లు పరిశుద్ధాత్మ దేవుడు షేబా దేశపు రాణి గురించి ప్రస్తావించడం జరిగింది. పరిశుద్ధ గ్రంథంలో పేరు లిఖించడం అంటే మామూలు విషయం కాదండి. అన్ని తరముల వారికి ఆశీర్వాదకర్తగా షేబా దేశపు రాణి, అన్యురాలిని ధన్యురాలిగా దేవాతి దేవుడు ఒక ఖ్యాతిని, ఆధిక్యతను ఆమెకు ఇవ్వడం జరిగింది. తరములందరి మీద నేర స్థాపన చేసేటటువంటి వ్యక్తిగా పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇదే వాక్యం ఎక్కడన్నా మీరు విన్నారా? అయితే పరిశుద్ధ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనంలో నోవాహు, నోవాహు అనగా నెమ్మది. నోవాహుని దేవాది దేవుడు ఎంతగా ఆశీర్వదింపజేశాడు? నోవాహు నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవునితో నడిచినటువంటి వాడు. నోవాహు కాలంలో ప్రజలందరూ భూమి బలాత్కారంతో నింపబడితే నోవాహు మాత్రము దేవుని యొక్క కనుదృష్టిలో ఉన్నాడు. ఈ నోవాహును బట్టి దేవాది దేవుడు ఏం సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు? చదవమ్మ పదకొండవ అధ్యాయం ఏడవ వచనము.
విశ్వాసం బట్టి
దేవుని చేత విశ్వాసమును బట్టి దేవుని చేత హెచ్చరింపబడిన హెచ్చరింపబడి భయభక్తులు కలిగినటువంటి నోవాహు దేవుని యొక్క మాటకు లోబడి ఆ రక్షణ ఓడను సిద్ధము చేసెను.
నోవాహు. అందువలన అతడు లోకం మీద నేరస్థాపన చేసి
అందువలన అతడి లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. భయభక్తులు కలిగి ఉన్నాడంట. దేవుని మాటకు లోబడి రక్షణ ఓడను నిర్మించాడంట ఆ నోవాహు కాలంలో. అంతేకాదు, భూమి మీద మనుష్యులందరి మీద నేరస్థాపన చేసేటటువంటి తీర్పరిగా దేవాది దేవుడు ఒక ఆశీర్వాదానికే వారసుడుగా నోవాహును ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అబ్రహాము గారు కూడా దేవుని యొక్క మాటకు లోబడ్డాడు కదా. డెబ్బై ఐదో ఏట అబ్రహాము గారు దేవుని యొక్క మాటకు లోబడిన తరువాత అబ్రహామును బట్టి నీవు ఆశీర్వాదకర్తగా ఉంటావు అబ్రహాము. ఆది కాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం నుంచి నీవు ఆశీర్వాదకర్తగా ఉంటావు. అంతేకాకుండా నీవు ఎవరిని ఆశీర్వదిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను, ఎవరు నిన్ను దూషిస్తే వారిని నేను శపిస్తాను అంటూ ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత అండి. ఇసుక రేణువుల వంటి విస్తారంగా నీ కుటుంబాన్ని నేను ఆశీర్వదిస్తాను, భూమి మీద మనుషులందరూ కూడా వారి ద్వారా ఆశీర్వదింప ఎంత గొప్ప తల్లి తండ్రి. అపోస్తలుడైన పేతురు గారి పట్ల కూడా ఇదే ఆశీర్వాదం. చూడండి, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. కేఫా అనగా రాయి, మొదటి రాయిగా ఈ బండ మీద నా సంఘమును నీవు కట్టాలి. భూమి యందు నువ్వు దేన్ని బంధిస్తే పరలోకమందు నేను దాన్ని బంధిస్తాను. భూమి యందు నువ్వు దేనిని విప్పితే పరలోకమందు నేను. అంటే ఎంత గొప్ప ఆధిక్యత అండి. భూమి యందు నీవు ఈ ఎవరిని ఆశీర్వదిస్తే నేను పరమందు వారిని నేను ఆశీర్వదిస్తాను. పరలోక రాజ్యపు తాళపు చెవులను నీకిచ్చేదని. ఎంత గొప్ప ఆధిక్యత అండి. అంటే ఆశీర్వాదకర్తగా కదా. ఇదే విధంగా షేబా దేశపు రాణి ఆశీర్వాదకర్తగా భూమి అందరి మీద తరతరముల మీద నేరస్థాపన చేసేటటువంటి ఒక గొప్ప ఆధిక్యతను పొందుకుందని పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథములో నాలుగు మార్లు ఆమె గురించి ప్రస్తావించడం జరుగుతుంది. మనము కూడా ఇందాకే చెప్పాను, లోకం నుంచి మనల్ని వేరుపరుచుకున్నాడు. మనం ఎలా ఉండాలి? భూమి అందరికీ ఆశీర్వాదంలోనికి నడిపించే వారిముగా భూనివాసులను మనము ఉండాలండి. రెండవదిగా మనం చూసినట్లయితే యెహోవా నామం, యెహోవా మాటలు, ఆత్మ సంబంధమైన వాక్కులు వినడానికి ఆమె ఇష్టపడింది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. షేబా దేశపు రాణి
సొలొమోనును గురించిన ప్రసిద్ధిని విన్నప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధింపవలెనని కోరి మిక్కిలి గొప్ప పరివారమును వెంట పెట్టుకొని.
సొలొమోను గురించిన ప్రసిద్ధిని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోను శోధింపవలెనని కోరి మిక్కిలి గొప్ప పరివారమును వెంట పెట్టుకుని వచనాలలో అతని కొరకు శ్రేష్టమైన బహుమానాలను తీసుకుని వస్తుంది. దేని కొరకంట? ఒక కొత్త జ్ఞానము సొలొమోను గురించి తెలుసుకుంది. ఆ జ్ఞానం అవునా కాదా అని తెలుసుకుని ఆయన్ని శోధించాలని వచ్చింది. ఎలాగైనా క్షుణ్ణంగా వాటి గురించి ఇలా శోధించిన వారు ఎవరైనా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరాల పరిచర్యలో కూడా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు నేరారోపణ చేయాలని యేసుక్రీస్తు ప్రభువాన్ని శత విధాల ఆయన్ని శోధిస్తూ ఉన్నారట, వెంబడించారట. ఎందుకు? రాజ్య స్థాపన కొరకు, లోక కళ్యాణం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు నీతి కార్యములో మహాయజ్ఞంలో ఉన్నారు. ఆయన ఆ మంచి కార్యాన్ని పాడు చేయడానికి ఈ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు శత విధాలు ప్రయత్నించారు. ఈమె అలా పాడు చేయాలని కాదు ఈమె శోధించడం. ఆయనకున్న జ్ఞానము కంటే మించిన జ్ఞానం నేను సంపాదించుకోవాలనే ఆలోచన తప్ప చెడు ఉద్దేశం ఈమెలో లేదు. అప్పుడున్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులకి దురాలోచన ఉంది. అందరూ కూడా మనుష్యులు, జన సమూహం ఆయన వెంబడిస్తూ ఉన్నారని, అందరి చేత కనపరచబడుతూ ఉన్నారని. యేసుక్రీస్తు ప్రభువారు అందరి చేత కనపరచబడ్డాడు, కానీ ఆయన చేసిన సూచక క్రియలలో తండోపతండాలుగా ఆయన వెంబడించారు. ఎక్కడ కూడా స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసినప్పుడు నేను చేశానని ఎవరికి చెప్పకు సుమి అని చాలా స్పష్టంగా చెప్పాడు. ఎందుకు?
సకల మహిమ ఘనత ప్రభావములు నా తండ్రికి చెందాలని. కానీ తండ్రిని ఘనపరుస్తూనే ఉన్నాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు. తండ్రి కూడా తన కుమారుడైన క్రీస్తుని ఘనపరుస్తూనే ఉన్నారు. ఈ లోకంలో ఉన్న మనుష్యులందరూ కూడా ఎవరు కొనియాడుతూ ఉన్నారు? అది ఎవరు చేశారు ఆ కార్యము? యేసుక్రీస్తు ప్రభువాని సొంత రక్షకుడిగా అంగీకరించడమే కాదు, భూమి మీద ఉన్న మనుష్యులందరూ కూడా క్రీస్తుని కొనియాడుతూ ఉన్నారు రక్షకుడు అని. పరలోకాధికారి అయిన క్రీస్తు మరణాన్ని జయించి మృత్యుంజయుడే తిరిగి లేచాడని, ఆ పునరుద్ధానాన్ని మనందరికి ఇస్తారని ఎవరిని మహిమపరుస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువాని మహిమ పరచడానికి ఎవరిచ్చారు అధికారం? పరమ తండ్రి తన కుమారుణ్ణి. మనం కూడా మన బిడ్డల్ని గణపరచాలి, మన బిడ్డల్ని గణపరచాలి, మన బిడ్డల్ని యోగ్యులుగా చేయాలి, మన బిడ్డల్ని ఆస్తికర్తలుగా చేయాలి. ఆస్తికర్తలు అంటే క్షయమైన ఈవులు కాదు. పరలోక ధనం కొరకు మీరు ప్రయాసపడండి. పరలోక ధనం సంపాదించుకుంటే ఏడ్పుండదు, కన్నీరుండదు, వేదనకరమైన పరిస్థితులు అసలే ఉండవు. ఆ పరలోక ధనంతో ఆస్తికర్తలుగా మన బిడ్డల్ని చేయాలి. ఇహలోక ధనాన్ని సంపాదించుకున్న ధనవంతుడు నరకయాతని అనుభవిస్తూ ఉన్నాడు. నరకయాతను అనుభవిస్తున్న ధనవంతుడు, అయ్యా నాకు కొంచెం సమయం ఇవ్వు, నా కుటుంబాన్ని నేను చక్కబెట్టుకుంటానని విజ్ఞాపన చేస్తున్నాడు అబ్రహాముని. అవకాశము లేదు. బ్రతికినంత కాలము ఇహలోక ధనం కోసం ప్రయాసపడ్డాడు. పరలోక ధనాన్ని కోసం ప్రయాసపడినటువంటి ఇష్టి వ్యాధిగ్రస్తుడైనటువంటి భిక్షాటన చేసేటటువంటి లాజరు మాత్రం పరలోక ధనాన్ని సంపాదించుకుని అబ్రహాము రొమ్మున సురక్షితంగా ఉన్నాడు. మన బిడ్డలకి ఏమి ఇవ్వాలండి? పరలోకపు ఈవులు, పరలోకపు ఆశీర్వాదాలు ఆస్తికర్తలుగా మన బిడ్డలకి. ఏది ఏమైనప్పటికీ కూడా నా బిడ్డల పరలోకాన్ని జయించాలి, పరలోక రాజ్య పౌరులుగా అవ్వాలి. అది దాని కొరకు ఏది మనకి ఎదురుగా వచ్చిన అడ్డుగా దాని నుంచి తప్పించుకుని మనం వెళ్ళాలి. మన బిడ్డలకి జీవ కిరీటాన్నిచ్చే ప్రక్రియలో ఏది మనకు అడ్డుగా ఉన్న సవాళ్లతో కూడిన ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనా దాన్ని తప్పించుకుని వెళ్ళాలి. షేబా దేశపు రాణి ఒక అన్యురాలు వినుటకు ఇష్టపడింది. యాకోబు గారి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుని యొక్క మాటలు వినుటకు వేగిరపడాలి, మాట్లాడుటకు నిదానించు వారుగా ఉండాలంటే ఆత్మ సంబంధమైన వాక్కులు మనం వింటున్నాము, హృదయంలో అన్వయించుకోవాలి. వాక్యంతో ప్రతిదినం ఉదక స్నానము చేయబడాలి. రెండవదిగా ఆమె ఏం చేసిందంటే దేవుని సన్నిధిని ప్రేమించి వెళ్ళింది. జ్ఞాని సొలొమోను గారు ఏం కట్టారు? గృహమా? ఒక ప్యాలెస్ కట్టాడా? రాజభవనం కట్టాడా? యెరూషలేము దేవాలయాన్ని కట్టాడు. యెరూషలేము దేవాలయం మొట్టమొదటిగా ఎవరి చేత కట్టబడిందంటే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారి చేత కట్టబడింది. యెరూషలేము దేవాలయాన్ని గురించిన వివరణ క్షుణ్ణంగా తెలుసుకోవడానికి వెళ్ళింది. అంటే jerusalem దేవాలయాన్ని ఆమె ప్రేమించింది. సుందరవంతంగా రూపకల్పన చేయుటకు నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం. ఈ మందిరం గురించే కదా మందిరంలో వ్యాపారం చేస్తుంటే నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం కదా, దీన్ని దొంగల గుహగా వ్యాపారపు నిలయంగా దీన్ని చేస్తున్నారని దేవాతి దేవుడు అక్కడే వాయిస్ రేజ్ చేసి దేవుని యొక్క మందిరాన్ని పాడు చేస్తే దేవాతి దేవుడు ఖచ్చితంగా ఒప్పుకోలేదు ఆ ప్రక్రియలను. దేవుని యొక్క సన్నిధానంలో ఒక దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టము. శ్రేష్టము ఏది అంటే ఆశీర్వాదం ఎక్కడుందంటే దేవుని యొక్క సన్నిధానంలో నిత్య సుఖములు కలవు. మొదటిగా జీవగ్రంథమందు అన్ని తరముల మీద నేరస్థాపన చేసేటటువంటి గొప్ప ఖ్యాతిని పొందుకుంది ఆధిక్యతన. రెండవదిగా యెహోవా మాటలు వినుటకు ఆమె ఇష్టపడింది. మూడవదిగా jerusalem దేవాలయాన్ని ఆమె ప్రేమించింది. నాలుగవదిగా మందిరము గురించినటువంటి మాటలు ఆమె సంభాషించింది. అంటే ఆత్మ సంబంధమైన వాక్కులను ఆమె మాట్లాడుటకు సొలొమోను గారిని శోధించింది. తెలియని గూఢమైన సంగతులను ఆమె నేర్చుకోవడానికి ఇష్టపడింది. పరలోక సంబంధమైన జ్ఞానం, జ్ఞానం కలిగిన స్త్రీ కుటుంబాన్ని కట్టును, రాజ్యాన్ని పరిపాలించును. మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు కూడా పెరుగును. దినవృత్తాంతపు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. ఈ కార్యములను గూర్చి జ్ఞానమును గూర్చి నేను నా దేశమందు వినిన మాటలు నేను నమ్మకపోతిని. నేను విన్న మాటలు సాక్ష్యమనగా కనిన వినిన సంగతులను తెలుపుటయే కదా. అంటే నేను చూసే వరకు కూడా నేను నమ్మలేకపోయాను. ఎందుకంటే ఆమె అన్యురాలు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడై తిరిగి లేచినప్పుడు ఆయన నలభై దినాలు ప్రత్యక్షతను కనపరుచుకున్నారు. ఎనిమిదో దినాన ఒక మేడగదిలో శిష్యులు స్త్రీలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రత్యక్షత కనపరుచుకుంటే అక్కడ తోమా నేను నమ్మను, ఆయన గాయాలను తాకితేనే గాని నేను నమ్మను అన్నాడు. అప్పుడు తోమాను బట్టి చూచి నమ్మిన వాని కంటే ఎవరు మూడున్నర సంవత్సరాలలో అభిషేకం పొందుకుని అపోస్తులుడని దేవాది దేవుడు ఆధిక్యతను పొందుకున్న అతడు విశ్వసించకపోతే ఎలాగండి? విశ్వసించింది కనుకనే షేబాదేశపు రాణి దేవుని సన్నిధిని గురించిన మర్మములు తెలుసుకోవాలని సొలొమోను గారి దగ్గరికి వచ్చింది. తన తోటి రాజే కదా అతను, ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు తెలుసుకోవాలి? ఒక సైనికుడిని పంపించి వాడి గురించి వివరణ తెలుసుకోవచ్చు కదా. మరి ఆమె రావాలి అంటే సన్నిధిని ప్రేమించింది ఆమె. ఆ మాటలు విన్నప్పుడు నేను వాటిని నమ్మకయుంటిని. ఆరో వచనమ్మ, నీ అధిక జ్ఞానమును గురించి సగమైనను వారు నాకు తెలుపలేదు. నువ్వు అంతకు మించిన జ్ఞానాన్ని నాకు బోధించావు. ఎంత మంచిగా చెప్తుందండి. నిన్ను గూర్చి నేను వినిన దానికంటే నీ కీర్తి ఎంతో హెచ్చుగా ఉన్నది. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవాతి దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనము, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను,
నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నేను నీకు
గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేయను.
ఆ తెలియగా ఉన్నాడు. అందుకని లూకా సువార్త పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో అడుగుము, పరలోకమందున్న పరమ తండ్రి తనను అడుగు వారికి పరిశుద్ధాత్మను
ఎంతో నిశ్చయముగా
ఎంతో నిశ్చయముగా
ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును.
అనుగ్రహించును.
ఏమడగమంటూ ఉన్నాడు? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నీవు పొందుకుంటే సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు రెండు పొందుకోవాలి. అందుకే నీతిని రాజ్యాన్ని వెతికితే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన, అది భూ సంబంధమైనవి పరలోక సంబంధమైనవి రెండు కూడా రెండు పాళ్ళు రెట్టింపు జ్ఞానాన్ని నేను నీ నుంచి పొందుకున్నాను. అది చెప్పిన మరుక్షణాన్ని పరమ తండ్రిని స్తుతిస్తుంది. రెండవ దినవృత్తాంతముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనము మీద ఆసీనుడవై ఉండునట్లు నీ యందు అనుగ్రహము చూపినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనం మీద ఆసీనుడవై ఉండినట్లు నీ యందు అనుగ్రహము చూపినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలుగును గాక. ఇశ్రాయేలీయులను నిత్యము స్థిరపరచవలెనైన
ఇశ్రాయేలీయులను నిత్యము స్థిరపరచవలనని దయాలోచన నీ దేవునికి కలిగి ఉన్నందున నీతి న్యాయములను జరిగించుటకై ఆయన నిన్ను వారి మీద రాజుగా నీతి న్యాయం జరిగించుట కొరకు శత్రు దేశం నుంచి దేశాన్ని కాపాడాలి, ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను సంరక్షించాలి.
దయాలోచన నీ దేవునికి కలిగి ఉన్నందున నీతి న్యాయములు జరిగించుటకై ఆయన నిన్ను వారి మీదుగా రాజుగా
కష్టం వచ్చినప్పుడు క్రియాత్మకంగా నేనున్నాననే భరోసా ఇవ్వాలి. దేని కొరకంట? నీతి న్యాయములను జరిగించుట కొరకు, క్రమ పద్ధతిలో ప్రజలను సంరక్షించుట కొరకు జ్ఞాని సొలొమోను గారిని ఏర్పాటు చేసుకున్నాడంట. పర సంబంధమైన జ్ఞానాన్ని అతనికి ఇవ్వడం అనేది జరిగింది. యెహోవాకు స్తోత్రము కలుగును కాక. అన్యురాలు నిజ దేవుణ్ణి పరమ తండ్రిని స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. అది ఎంతో స్తుతి చేయుట ఎవరికి శోభస్కరము? యథార్థవంతులకు. ఈమె షేబా దేశపు రాణి పెదవులతో స్తుతించట్లేదు, యెహోవాకు స్తోత్రము కలుగునగా కానీ హృదయపూర్వకంగా పరమ తండ్రిని స్తుతిస్తూ ఉంది. అన్యురాలు ధన్యురాలుగా మార్చబడి దేవుని స్తుతించి రాజుకి చాలా బహుమతులను తీసుకుని వచ్చింది. జ్ఞానవంతుడు కదా, ఆశీర్వాదకర్తగా ఉన్నటువంటి సొలొమోను ఆమె కంటే రెట్టింపు క్రియాత్మకమైన ప్రేమను, బాధ్యతను ఎలా చూపించాడో తెలుసా? చూడండి, పన్నెండవ వచనం చదవమ్మా.
షేబ దేశపు రాణి రాజునకు
షేబా దేశపు రాణి రాజునకు తీసుకుని వచ్చిన వాటికి అతడిచ్చిన ప్రతి బహుమానములు కాక ఆమె మక్కువపడి అడిగినదంతయు రాజైన సొలొమోను ఆమెకిచ్చెను.
వాటికి అతడిచ్చిన ప్రతి బహుమానములు కాక ఆమె మక్కువపడి అడిగినదంతయు రాజైన సొలొమోను ఆమెకిచ్చెను. తరువాత ఆమె
తరువాత తన సేవకులను వెంట పెట్టుకుని మరల తన దేశమునకు వెళ్ళిపోయెను.
తన సేవకులను వెంటబెట్టుకుని మరలి తన దేశమునకు వెళ్ళిపోయెను.
ఆమె అడిగిన ప్రతిదీ రెట్టింపు. షేబా దేశపు రాణి మొట్టమొదటిగా తరములందరి మీద నేరస్థాపన చేసేటటువంటి ఒక ఆశీర్వాదకర్తగా ఉంది. రెండవదిగా యెహోవా మాటలు వినుటకు ఆమె ఆత్మ సంబంధమైన వాక్కులు వినుటకు ఇష్టపడింది. మూడవదిగా యెరూషలేము దేవాలయాన్ని ఆమె ప్రేమించింది. ఎలా కట్టారో ఆ కట్టడ గురించి తెలుసుకోవాలని ఆమె ఆలోచన కలిగింది. నాలుగవదిగా యెరూషలేము దేవాలయం గురించినటువంటి మర్మములను గురించినటువంటి వాక్కుల కొరకు ఒక రాజుతో సంభాషించింది, తర్కించింది. ఆమె ఆ గూఢమైన సంగతులను ఆమె తెలుసుకోవడానికి ఇష్టపడింది. ఐదవదిగా యెహోవాను స్తుతించింది, ఘనపరిచింది ఐదవదిగా. అంతేకాకుండా రాజుని అక్కడ ఘనపరిచి బహుమానాలు ఇవ్వడము జరిగింది. అంటే మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లినటువంటి యొక్క మహాజ్ఞానవంతుణ్ణి ఎదుట నుంచి ఆశీర్వాదం పొందుకోవడము జరిగింది. ఇవెవరు? అన్యురాలు కదా. మనం కూడా ఏం చేయాలి? అనేకులకు ఆశీర్వాదాన్ని పంచే స్త్రీలుగా దేవాది దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. యిర్మీయా ప్రవక్తకి తన తల్లి అంగలార్పు విద్యను నేర్పించింది. రోదన చేయు తల్లులను, అంగలార్చే తల్లులను మీరు పిలువనంపండి అంటూ ఉన్నాడు. మనం కూడా భూమి మీద అందరి మీద ఒక గొప్ప ఖ్యాతిని పొందేటటువంటి స్థితిని దేవాది దేవుడు మనకిచ్చాడు. అటువంటి ఖ్యాతిని పొందే స్థితిలో భూమి మీద నివసించే ప్రతి ఒక్క మనిషిని, ప్రతి ఒక్క స్త్రీని అట్టి ధన్యతలోనికి మనం నడిపిస్తూ దేవాది దేవుని యొక్క ఆశీర్వాదం, బలా నమ్మకమైన మంచి కుమార్తెని సాక్ష్యం పొందుకుని ఆ జీవ కిరీటాన్ని పొందుకుందాం. దేవాది దేవుని ఈ మాటలు మనందరి వినికిడిలో బహుగా ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. అన్యురాలు నిన్ను గురించిన మర్మములు తెలుసుకోవాలని ఎంతో ఆసక్తి కలిగి ఉంది ప్రభువా. ప్రభువా, నీ యొక్క శరీరాన్ని భుజిస్తున్న, నీ రక్తాన్ని స్వీకరిస్తున్న మేము ఎంత సమర్పణతో ఉంటున్నామనేది ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. సువార్త సేవా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క స్త్రీకి సమర్పణ జీవితం దయచేయండి ప్రభువా. వాక్యమైన దేవాని వాక్యము ఖడ్గం వంటిది. ప్రతి హృదయాన్ని మీరు తాకమని అడుగుచూ ఉన్నాను. పాపపు బీజాన్నంతటినీ కూడా తీసివేయమని అడుగుచూ ఉన్నాను. అగ్ని వంటిది ప్రభు, దహించి వేయమని అడుగుచూ ఉన్నాను. పాపపు మాలిన్యమంతటినీ కూడా కడిగి పవిత్రపరిచి ప్రభా నీకు స్తోత్రము. ప్రభా, విరిగి నలిగిన మనస్సు ప్రతి ఒక్క బిడ్డకి మీరు దయచేసి ప్రభా నీకు స్తోత్రము. అనేకులకు ప్రార్థించే తల్లులుగా మమ్మల్ని మీరు నిలవ పెట్టుకోమని దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు కాచి కాపాడి సంరక్షించండి. మాకిచ్చిన రక్షణ అనేక మందికి దయచేయండి ప్రభువా. హతసాక్షులైన కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. విడిచి వెళ్ళిన పరిచర్యను కొనసాగించేటటువంటి భాగ్యము వారికి మీరు దయచేసి ప్రభువా, వారి అడుగు జాడలలో మేము కూడా రోషంగా బ్రతుకుతున్నట్లు ప్రభువా, నీ వాక్యంతో ఉదక స్నానం చేయబడుతూ నీ ఆత్మాభిషేకంతో నింపబడుచు ప్రభువా నీకు స్తోత్రము. నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో మమ్మల్ని అందరినీ మీరు స్థిరపరచమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో సద్వినియోగపరచుకుని మీ సన్నిధానంలో నిలబడినటువంటి ప్రతి ఒక్క బిడ్డని వారి వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదింపచేయమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందునో నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనకై కీడు నుంచి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది, సమాధానము కలుగునుగాక. ఆమేన్.